ఈ వర్ధంతి సందర్భంగా ఒక మెడికల్ క్యాంప్, ఎక్కడ పేదలు ఉన్నారో, ఎక్కడ అవకాశం. ఒకసారి సేవ్.
కార్పొరేటు అనుకూల విధానాలు వీటన్నిటినీ కూడా ఇవాళ సమాజం ముందుంచి ప్రజలకు జవాబుదారితనంగా పోరాటాలు చేసేటటువంటి కమ్యూనిస్టులు ఈ కాలంలో బలహీనపడటం అనేది ఈ సమాజానికి, ఈ దేశానికి మంచిది కాదు అని ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చలు. ఈ నేపథ్యంలో కమ్యూనిస్టుల పైన ఒక ముఖ్యమైనటువంటి బాధ్యత ఉన్నది. గెలవటం, ఓడటం, ఓట్లు, సీట్లు ఇవి కాదు. గెలిచినా ఓడినా జనం కోసం నికరంగా నిలబడి పోరాటాలు చేసేటటువంటి వారసత్వం కలిగింది కమ్యూనిస్టులకి. కమ్యూనిస్టులు అంటేనే ప్రశ్నించేవాళ్ళు, కమ్యూనిస్టులు అంటేనే దోపిడీకి వ్యతిరేకంగా, ఆధిపత్యానికి వ్యతిరేకంగా ప్రజల పక్షాన పోరాటం చేసేటటువంటి వాళ్ళు. ఇవాళ సమాజం కమ్యూనిస్టులు లేనటువంటి లోటు పార్లమెంటరీ వ్యవస్థలో మనం చూస్తున్నాం. ప్రజాప్రతినిధులు లేనటువంటి లోటుని మనం చూస్తున్నాం. ఇవాళ దేశంలో బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అనుసరిస్తున్నటువంటి వ్యతిరేక విధానాలు ఇవాళ శరవేగంగా ముందుకు పోతున్నటువంటి తరుణం ఒక పక్క ఉంది. రాష్ట్రాల్లో ఉన్నటువంటి భౌగోళిక భౌతిక పరిస్థితులు చూసినప్పుడు కేంద్రం అనుసరించేటటువంటి పెత్తందారీ స్వభావంతో రాష్ట్రాలను తక్కువ చేసి చూడటం, రాష్ట్రాలకు రావాల్సినటువంటి నిధులు ఇవ్వటం, రాష్ట్రాలకి స్వయం పోషకత్వం ఉండకోకుండా ఒక నియంతృత్వాన్ని ప్రదర్శించేటటువంటి పరిస్థితి ఇవాళ దేశ రాజకీయాల్లో కనపడతా ఉంది. ఇటీవల జరిగినటువంటి ఢిల్లీ ఎన్నికలు కూడా దానికే తార్కాణంగా ఉన్నాయి. అందుకోసం ప్రశ్నించే వాళ్ళు, పోరాడే వాళ్ళు, నినదించి ఉద్యమాలు నిర్వహించేటటువంటి వాళ్ళు కమ్యూనిస్టులు. అటువంటి కమ్యూనిస్టు వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని తాను ఉన్నటువంటి ఆ కొద్ది కాలంలో కొద్ది ఉద్యమాలకైనా సరే నేను సైతం అంటూ అండనిచ్చినటువంటి కామ్రేడు తులసి గారు ఆ రకంగా మనం ఈరోజు ఆదర్శంగా తీసుకొని ప్రజా పోరాటాలను ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా కమ్యూనిస్టుల పైన ఇప్పుడు వర్గ పోరాటాలు, ప్రజా పోరాటాలు, సామాజిక పోరాటాలు, ఆర్థిక పోరాటాలు నిర్వహించడం ద్వారాగానే సమాజాన్ని ముందుకు తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది. ఆ పద్ధతిలో రానున్నటువంటి కాలంలో కమ్యూనిస్టుల యొక్క బాధ్యతను గురితిరిగి ప్రజా పోరాటాలకు, ఉద్యమాలకు అంకితం కావాల్సినటువంటి ఒక చారిత్రక అవసరం ఇప్పుడు సమాజం పైన ఉంది. ఒక ప్రశ్న బయటికి వస్తుంది, కమ్యూనిస్టులు వాళ్ళ పని అయిపోయింది, ఇక కమ్యూనిస్టులకు భవిష్యత్తు లేదు అనేది వ్యతిరేకులు ఇవాళ చేస్తున్నటువంటి చర్చ. కానీ అభ్యుదయ శక్తులు కానీ, ఈ సమాజం యొక్క అభివృద్ధిని కోరుకునేటటువంటి వాళ్ళు వాళ్ళు చెప్తున్నటువంటి సమాధానం ఏమిటి అని అంటే, కమ్యూనిస్టులు లేకపోతే ఈ సమాజానికి, ఈ దేశానికి అసలు భవిష్యత్తు ఉందా? లేనటువంటి ఒక భౌతిక పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ప్రశ్నించేవాడు కమ్యూనిస్టు, దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం చేసేవాడు కమ్యూనిస్టు. అటువంటి కమ్యూనిస్టు లేని లోటు ఈ సమాజానికి కనపడుతుంది. కాబట్టి కమ్యూనిస్టులు లేనటువంటి సమాజం ఇది మసకబారిన సమాజంగా ఉండే అవకాశం ఉంటుంది అని పురోగామి శక్తులు కూడా చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం ఇవాళ కమ్యూనిస్టుల యొక్క బలాన్ని కేవలం ఓట్ల రూపంలో, సీట్ల రూపంలో కాదు, ప్రజల యొక్క సంక్షేమం రూపంలో, ప్రజలపైన జరుగుతున్న దోపిడీ రూపంలో చూడవలసిన అవసరం ఉంది. అటువంటి చారిత్రక పోరాటాలకి సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. అదే మనం అమరవీరులకు ఇచ్చేటటువంటి నివాళి. ఆ రకంగా కామ్రేడ్ తులసి గారికి కూడా మనం ఇవాళ ఎనిమిదవ వర్ధంతి జరుగుతుంది. అంటే ఒక మనిషి చనిపోవటం అనేది సహజం, పుట్టిన ప్రతి మనిషి చనిపోతారు. కానీ వారు ఉన్నటువంటి, జీవించినటువంటి కాలంలో చేసినటువంటి మంచి చెడు పనులు మాత్రమే గుర్తుంటాయి. ఆ రకంగా చూసినప్పుడు వారు తులసి గారు తాను జీవించిన కాలంలో ప్రజా పోరాటాలకి, ఉద్యమాలకు అండగా ఉంది కాబట్టి వారికి ఇటువంటి ఘనమైన నివాళిని మార్క్సిస్టు పార్టీ అర్పిస్తుంది. మార్క్సిస్టు పార్టీ రానున్నటువంటి రోజుల్లో చేయవలసిన పోరాటాలకి, ఉద్యమాలకి మనమందరం కూడా సమిష్టిగా, ఐక్యంగా కంకణబద్ధం కావాల్సిన అవసరం ఉంది. అదే కామ్రేడ్ తులసి గారికి ఇచ్చినటువంటి నివాళి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. సెలవు, నమస్కారం.
ఒక సాధారణమైనటువంటి మహిళగా, గృహిణిగా ప్రవేశించి మార్క్సిస్ట్ పార్టీ ఇక్కడ చేస్తున్నటువంటి పోరాటాలు, ఉద్యమాలు, వాటి వెనక ఉన్నటువంటి ప్రజల ప్రయోజనాల్ని అర్థం చేసుకొని తను కూడా ఇంట్లో నుంచి బయటకు వచ్చి మహిళా పోరాటాలకి, ఉద్యమాలకి, పార్టీ పోరాటాల్లో ఒక ముఖ్యమైనటువంటి పాత్రను, ముఖ్యంగా ఈ ప్రాంతం గొల్లబజారు ప్రాంతంలో ఉన్నటువంటి మధ్యతరగతి మహిళల్ని ఆర్గనైజ్ చేయడంలో ఒక ముఖ్యమైనటువంటి క్రియాశీలకమైన పాత్ర పోషించారు. ప్రతి సంవత్సరం బతుకమ్మ ఉత్సవాల దగ్గర నుంచి, సంక్రాంతి ఉత్సవాల దగ్గర నుంచి అనేక రకాల బహుముఖ కార్యక్రమాల పేరిట ఆ ప్రజలందరినీ సిపిఎంకి, మహిళా సంఘానికి దగ్గర చేసేటువంటి ఒక ముఖ్యమైనటువంటి పాత్రని కామ్రేడ్ తులసి గారు తను ఉన్న కాలంలో పోషించారు. కాబట్టి తను లేకపోయినా సరే ఈరోజు ఈ వర్ధంతి కార్యక్రమాన్ని మనం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామంటే వారు చేసినటువంటి కృషి, రాబోయే కాలంలో వారు నిర్వహించినటువంటి ఆ పాత్రని ఇక్కడ హాజరైనటువంటి మనం అందరం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది అని మీ అందరికీ తెలియజేస్తూ, పార్టీ అఖిల భారత మహాసభలు ఏప్రిల్లో మదురైలో జరగబోతున్నాయి. ఈ మహాసభల సందర్భంగా పార్టీ డాక్యుమెంట్ అధికారికంగా రిలీజ్ చేశారు. ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్క కామ్రేడ్ ఆ డాక్యుమెంట్ని తప్పనిసరిగా చదవండి. ఈరోజు కమ్యూనిస్ట్ ఉద్యమానికి ఎదురవుతున్న సవాళ్లు, ప్రధానంగా హిందుత్వ మతోన్మాద శక్తులు ఇవాళ ఈ ప్రజల ఐక్యతకి విచ్ఛిన్నం చేసేటువంటి దుర్మార్గమైనటువంటి ప్రయత్నాలను ఎలా ఎదుర్కోవాలో కొన్ని ప్రతిపాదనల్ని కూడా దాంట్లో స్పష్టంగా రూపకల్పన చేశారు. మన అభిప్రాయాల్ని, మన ఆలోచనల్ని కూడా ఆ డాక్యుమెంట్కి సవరణ రూపంలో పంపించేటువంటి ప్రయత్నం చేయడం ద్వారా రాబోయే కాలంలో ప్రజా పోరాటాలని, ఉద్యమాల్ని మరింత బలంగా ముందు తీసుకెళ్ళాలి. ఆ రకంగా తీసుకెళ్ళటమే కామ్రేడ్ తులసి గారికి మనం అర్పించే నిజమైన నివాళని చెప్పేసి తెలియజేస్తూ, జోహార్ కామ్రేడ్ తులసి గారు.
ఎనిమిదవ వర్ధంతిని మనం జరుపుకుంటున్నాం. ఒక సామాన్య కుటుంబంలో పుట్టి మార్క్సిస్ట్ పార్టీకి అంకితమైనటువంటి కుటుంబంలోకి వచ్చిన తర్వాత పరిస్థితులను అర్థం చేసుకుని తనకి చేతనైనంత మేర పార్టీకి సహకరించే దానికోసం, ముఖ్యంగా నలుగురిలో మమేకం అయ్యే దానికోసం కామ్రేడ్ తులసి ఎప్పుడు తాపత్రయపడేది. ఆ రకంగా మహిళా కార్యక్రమాలన్నింటినీ చాలా ప్రేమగా కేడర్తో ఉంటూ నిర్వర్తించిన ఉన్న ఎత్తుపల్లాలన్నీ మనకి ముందే గ్రహించినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు సమాజంలో కార్పొరేట్ శక్తులు అత్యంత అవినీతికరమైన, జుగుప్సాకరమైనటువంటి సంపదల్ని సంపాదించుకునే దానికోసం పాలక వర్గాల్ని ఉపయోగించుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈరోజు అమెరికా లాంటి దేశం కూడా ఇవాళ ఫైనాన్షియల్గా ఎంతో క్రైసిస్ అనుభవిస్తున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. మన దేశం యొక్క దౌర్భాగ్యం, మతోన్మాద శక్తి ఇవాళ మన నెత్తి మీద కూర్చుని ఉంది. అంచెలంచెలుగా మొత్తం దేశం అంతా విస్తరణ విస్తరిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. దీనివల్ల రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. నిన్న చూసినప్పుడు ముస్లిమ్స్ మాకు వ్యతిరేకం అని బీజేపీ స్పష్టంగా నాయకత్వం అంతా ఓపెన్గా చెప్తుంటుంది. నిన్న ఖతర్ యొక్క ప్రధాని మన ఇండియా వచ్చేటప్పటికి దేశ ప్రధాని వెళ్ళి ఆయన్ని ఒక ముస్లిం నాయకుడిని ఇన్వైట్ చేసుకుని తీసుకుని వస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అంటే మతోన్మాద శక్తి కూడా పెట్టుబడిదారు వ్యవస్థలాగా ఎన్ని అవకాశాలు వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటే అన్నిటినీ ఇది చేసుకున్నటువంటి పరిస్థితుల్ని మనం చూస్తున్నాం. కమ్యూనిస్ట్ క్యాడర్గా నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ముందు మనం కమ్యూనిస్ట్ పార్టీని అర్థం చేసుకోవాలి, అధ్యయనం చేయాలి, ఇది చేయాలి. ఈరోజు మన కమ్యూనిస్టులుగా పది మంది ఉన్నా మనకున్నటువంటి గౌరవం మిగతా పార్టీ వారికి లేదు. ఈరోజు ఈ పార్టీలో ఉంటే రేపు ఈ పార్టీలో ఉంటారో తెలియలే, వాళ్ళ నోట్లోంచే వస్తుంది రాజకీయాలే భ్రష్టు పెట్టిపోయినాయి అనేది ఇవాళ బూర్జువా పార్టీలో కేడర్లోంచి, బూర్జువా పార్టీ నోట్లోంచి వస్తుంది. ఆ రకంగా కమ్యూనిస్ట్ పార్టీని భద్రాచలంలో మనం ముందుకు తీసుకెళ్లాలని, అట్లాగే కామ్రేడ్ తులసి ఆశయాలను కూడా మనం ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ నాకు ఏ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
ఈ విషయాలు స్పష్టంగా ప్రజలకి తెలియజేయకపోతే, ప్రజలందరూ అర్థం చేసుకోకపోతే మనకెందుకులే అని అనిపిస్తుంది. ఈ కుటుంబం ఏదైతే త్యాగం చేసిందో, బండారు చంద్రరావు గారు కావచ్చు, వారి పిల్లలు కావచ్చు, మన తులసి గారు కావచ్చు. అందుకని ఈ విషయాల పట్ల మనం జాగ్రత్త ఉండి మన పార్టీ విషయాలు అర్థం చేసుకుని ఆ రకంగా మనం ముందుకెళ్లాలని, అదే నిజమైనటువంటి నివాళి అని మనస్ఫూర్తిగా భావిస్తూ అందరికీ ధన్యవాదాలు.
ఆశయాలను సాధిస్తాం, మీ ఆశయాలను. ఓకే, లైన్లో జోహార్ కామ్రేడ్ తులసి గారు, జోహార్ కామ్రేడ్ తులసి గారు.
జోహార్ కామ్రేడ్ తులసి గారు, జోహార్ జోహార్. జోహార్ కామ్రేడ్ తులసి గారు, జోహార్ జోహార్. జోహార్ కామ్రేడ్ తులసి గారు. రవి.